అనంతపురం జిల్లా గుంతకల్లో ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం పర్యటించారు. గుంతకల్ ఆర్టీసీ డిపో పరిధిలో మూడు ఆర్టీసీ బస్ సర్వీసులను ఎమ్మెల్యే ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఏపీఎస్ఆర్టీసీ ఒక వెయ్యి నాలుగు వందల తొంభై బస్సులను ఏర్పాటు చేసినట్లు ఎమ్మెల్యే జయరాం తెలిపారు. గుంతకల్ ఆర్టీసీ డిపోకు మూడు బస్సులను కేటాయించినట్లు వెల్లడించారు.
మొట్టమొదటిగా ఐదు కోట్ల ప్రజలకి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు మన గుంతకల్లో ఏపీఎస్ఆర్టీసీ బస్సు ప్రారంభోత్సవం, అదేవిధంగా గుంతకల్ నుంచి అనంతపురం రెండు బస్సులు, మరి గుంతకల్ నుంచి తిరుపతి వరకు ఇంకొక బస్సు. దాదాపుగా రాష్ట్రంలో నూతన ఉత్తేజం వచ్చిందని చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో దాదాపుగా పదహైదు వందల బస్సులు ఈరోజు మన రాష్ట్రానికి కొత్త బస్సులు వచ్చామంటే అది ఏపీఎస్ఆర్టీసీ బస్ యాజమాన్యానికి, అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనకే దక్కిందని చెప్పేసి నేను చెప్పగలను. అదేవిధంగా నూతన ఉత్తేజం అంటే స్టార్టింగ్ లో నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ముఖ్యమంత్రి ఉత్తేజం ఎలా ఉందో, రెండు వేల ఇరవై నాలుగులో ఉన్న ఆ రోజు ముఖ్యమంత్రి ఈ రోజు ఆయన ఉత్తేజం కనబడుతుంది.